నిజంగానే చాలా చాలా సంతోషం వేస్తా ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు అన్నీ తెలిసిన వాళ్ళు తప్పకుండా ఈ పలమనేరులో ఇక్కడే కాదు, అందరినీ పాలించే వాళ్ళు, 10 మందికి విద్యాబుద్ధులు చెప్పిన వాళ్ళు, 10 మందిని ఒక సత్మార్గంలో నడిపించే వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇంత గొప్పగా రెస్పాన్స్ రావడం నేను అసలు ఊహించనే లేదు. తప్పకుండా ఈరోజు అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్క ఎంతో గొప్పగా వాళ్ళందరూ ఆశీర్వాదం ఇవ్వడం నిజంగానే నా జీవితాంతకాలం గుర్తుపెట్టుకుంటా. వీళ్ళందరినీ పాలించడానికి నేను రాజకీయాల్లోకి రాలేదు, వీళ్ళతో అందరితో కలిసి పాలనని ప్రజలకు అందివ్వాలని చెప్పని నేను రాజకీయాల్లోకి వచ్చినాను. కాబట్టి తప్పకుండా ఈ రోజు నాకు ఎవరెవరైతే మద్దతు తెలిపినారో, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ అందరము కలిసి ఈరోజు పలమనేరుని పాలించుకుంటాం. దానికి మీరందరూ మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు రియల్గానే చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా రేపు ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని ఇంత గొప్పగా ఆదరించినందుకు నిజంగానే శిరస వహించి నేను మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. నన్ను నమ్మి ఇంతమంది మద్దతు తెలిపినారు. తప్పకుండా ఈ పలమనేరు అభివృద్ధి ఒక్క రూపాయి లంచం ముట్టకుండా, ఒక్క రూపాయి కూడా నేను వచ్చేసిందన వేరే ముడుపులు, ఎమ్మెల్యే ముడుపులు ఆశించకుండా, వేరే ప్రభుత్వ ఆస్తుల్ని నాశనం చేసి సంపాదించుకోకుండా మీ అందరితో కలిసి మెలిసి తప్పకుండా వీళ్ళందరికీ పాలన అందిద్దాం. పలమనేరు అభివృద్ధి మీరు కూడా ఎమ్మెల్యేలతో సమానం. ఇక్కడున్న ప్రెస్ సహోదరులు కానీ ఇప్పుడు రోజులు ఈ 7-8 రోజుల్లో మీరు పట్టం కడితే 2000 రూపాయలు కావాలన్నా, 2400 కోట్లు కావాలన్నా మీ అందరికీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. 2000 రూపాయల నోటు కావాలన్నా, 3000 రూపాయల నోటు కావాలన్నా, లేకుండా ఉంటే మీకు 2400 కోట్ల అభివృద్ధి కావాలన్నా మీ అందరికీ ప్రజలందరికీ ప్రశ్నిస్తా ఉన్నాను. తప్పకుండా ఈసారి 2400 కోట్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. ఈ ప్రెస్ సహోదరుల సమక్షంలో ఒక్క రూపాయి లంచం ముట్టకుండా 2400 కోట్ల అభివృద్ధి మీకు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చాలా మంది ధర్నాలు చేస్తా ఉన్నారు. మేము డబ్బులు ఇస్తూ వచ్చి మాకు ఓట్లు వేయలేదు అని ఒకరు, నేను డబ్బులు ఇస్తే నాకు ఓట్లు వేయలేదు అని ఒకరు, ఆడొచ్చి రే వాడికి ఎంతో ఇస్తుంది కదా అని ఒకరు. అంటే నేను రాష్ట్ర వ్యాప్తంగాను మళ్ళీ పలమనేరులోను అక్కడక్కడ జరిగే విషయాల గురించి నేను చెప్తున్నాను. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. కానీ ఒక్క రూపాయి కూడా పంచకుండా ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా ఈరోజు చేసిన ఇచ్చేసి దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ, దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు సార్. దైవ సాక్షిగా ఇవ్వలేదు. ఇంత గొప్పగా రెస్పాన్స్ ఇచ్చినారంటే I'm really happy. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఉద్యోగులు తీసుకోకుండా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి చాలా మంది మద్దతు తెలిపినారు. ఇది కదా నిజమైన విజయం అంటే, ఇది కదా నిజమైన విజయం అంటే. చాలా చాలా thank you. అందరికీ జీవితాంతకాలం రుణపడి ఉంటాను. ఒక న్యాయానికి ఓటేయాలని ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. మీరు ఇంకానే రాష్ట్రము, దేశము అంతా బాగుపడుతుంది. ఒక రూపాయి నా దగ్గర ఆశించకుండా మీరు ఓట్లేసినారు ఈరోజు. ఆ ఓట్లేసిన వాళ్ళు ఇంకానే ఈరోజు నిజమైన అభివృద్ధి జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మీ నల్లగుంటపల్లి శివశంకర్, మీ బి శివశంకర్ మూడో నెంబర్కి మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే చూసినాం, రెండోసారి ఇంకో ఎమ్మెల్యే చూసినాం, మూడోసారి మూడో నెంబర్లో ఈ బి శివశంకర్ చెయ్యి గుర్తు ఓటేసి తప్పకుండా గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.